తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరు, ఎస్టీ రాజాపురం, ఈతకొలను గ్రామాల్లో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ నేతృత్వంలో జబర్దస్త్ టీం ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. ఈ సందర్భంగా ఆళ్ల గోవింద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే సార్వత్రిక ఎన్నికలలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి విజయాన్ని అందించే దిశగా ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని, అనపర్తి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారని, నియోజకవర్గంలో విజయకేతనం జెండా ఎగరవేయడం ఖాయమని అన్నారు. జబర్దస్త్ ఆర్టిస్టులు హరికృష్ణ, ప్రవీణ్ తదితర ఆర్టిస్టులు ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి, ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరిని గెలిపించాలని కోరారు.
బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కేడర్ కానీ, జనసేన కేడర్ కానీ, బీజేపీ కేడర్ కానీ అందరూ ఏకస్తులై రామకృష్ణారెడ్డి గారిని ఈ నియోజకవర్గంలో గెలిపించుకోవాలి అని ఒకే ఒక లక్ష్యంతో, దృఢ సంకల్పంతో మరి పనిచేస్తున్న తీరు చూస్తే ఈ రోజే రామకృష్ణారెడ్డి గారు గెలిచారు అనే ఒక మరి సంకేతం ప్రజలందరికీ కూడా మరి కనపడుతుంది. కాబట్టి కాబట్టి సోదరులందరూ కూడా సంయమనం పాటించండి. తప్పు గెలవడం ఖాయం. ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మోడీ గారు ప్రధానిగా ఈ దేశంలో మరోసారి గెలవడం ఖాయం. కాబట్టి మనమందరం కూడా గెలుపు దిశగా ఉన్న పార్టీలకి సపోర్ట్ చేసే విధంగా మనందరం పనిచేయాలని అందరినీ అభ్యర్థిస్తూ మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున సహకరించిన మా కేడర్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మన జబర్దస్త్ టీం నుంచి ఇక్కడికి వచ్చేసిన వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
ఈరోజు మాకు చాలా కూడా మన ఎంపీ స్థానాన్ని కానీ రాజమండ్రిలో నిలబడిన పురంధరేశ్వరి గారికి ఒక ఓటు ఎంపీగా, అలానే మన ప్రియతమ నాయకుడు, మనం ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండే మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా మీ అమూల్యమైన ఓటు వేసి అతి భారీ మెజార్టీతో గెలిపేసిగా ప్రార్థిస్తున్నామండి. ప్లీజ్ దయచేసి అందరు కూడా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి చెప్పండి, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఈసారి మన గుర్తు సైకిల్ కాదు, కమలం గుర్తు. మూడు కూటమి ఒకటే, కానీ కొంచెం చెప్పండి, పెద్దవాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. చాలా మంది చూస్తున్నాం, యూత్ అందరూ వెళ్తున్నారు, అంతా ఎక్కడ నొక్కాలి, త్రీ ఫోర్ బటన్స్ చెప్తున్నారు. కొంచెం ఎక్కువ శాతం ఏదైతే మన గుర్తు ఉందో ఈ గుర్తుని మాత్రం ఖచ్చితంగా చూపించండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.